Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చాలా సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. సేమియా కేసరి చేస్తున్నానండి. సేమియా కేసరికి ఏమేమి కావాలంటే ఒక కప్పు సేమియా, ఒక కప్పు పంచదార, రెండు స్పూన్లు నెయ్యి, కొద్దిగా యాలక పొడి ఇలా పొడి చేసుకోవాలి, జీడిపప్పు కొద్దిగా, బాదం పప్పు కొద్దిగా, కిస్మిస్ కొద్దిగా. బాదం అంతా ఇలా ముక్కలు చేసుకోవాలి. ఎలా తయారు చేయాలో అంతా విధి విధానం అంతా చూపిస్తానండి. అది ఇంకా ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వచ్చేయండి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని దాని మీద పాత్ర పెట్టుకుని కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ అండి. వంతుకు రెండు వంతులు వాటర్ వేసేసుకుని పక్క స్టవ్ మీద పెడతానండి. ఇలాగా మరుగుతూ ఉంటాయి, నీళ్లు కాగుతూ ఉంటాయి. లోపు సేమియా అయ్యి వేపించేలోపు నీళ్లు కాగుతాయి. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం అన్నీ వేగిపోయినండి. ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఇవన్నీ వేరే కప్పులో తీసేసుకోండి. మళ్ళీ అదే బాణల్లో ఇంకో స్పూన్ నెయ్యి వేసండి. సేమియా కొలిసి పక్కన పెట్టాను కదా, కప్పు సేమియా, అది కూడా నేతిలో వేపించేసి సేమియా కూడా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. చూడండి, సేమియా అంతా వేగిపోయిందండి. ఇలా దోరగా వేగితే సరిపోతుంది. నీళ్లు రెండు కప్పులు నీళ్లు పక్క స్టవ్ మీద పెట్టాను కదండి. ఇప్పుడు ఈ సేమియా అయిపోయేటప్పటికి ఆ నీళ్లు కాగినాయి, మరుగుతున్నాయి నీళ్లు. మరిగి నీళ్లు వేగిన సేమియాలో పోసేసుకోవాలి.
సేమియా కాస్త ఉడకాలండి. ఉడికేటప్పటికి మూత పెట్టేసి సిమ్లో పెట్టేది. ఒక రెండు మూడు నిమిషాలు ఉంటే సేమియా ఉడికిపోతుంది. సేమియా ఉడికిపోయిందేమో చూద్దామండి. సేమియా ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత కప్పు సేమియాకి కప్పు పంచదార అన్నాను కదా, ఈ పంచదార ఇప్పుడు వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని కొంచెం పంచదార కరిగే వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి. కలపడం ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదండి. అలా ఉడుకుతా ఉండగానే జీడిపప్పు, కిస్మిస్, బాదం అన్నీ వేపించాను కదా, ఇవి వేసేసుకోవాలి. కొద్దిగా టేస్ట్ బాగుంటుందని యాలకి పొడి వేస్తున్నాను. కొద్దిగా కొద్దిగా వాటర్లో ఫుడ్ కలర్ ఉంది కదండి, అది కలుపుకున్నా కలుపుకోవాలి. కొద్దిగా అవుతే సరిపోతుంది. ఇదిగో నేను ఇలా వేస్తున్నాను వాటర్లో, కలర్ బాగోటానికేనండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అది అలా ఉడుకుతూ ఉండగానే రెండు స్పూన్లు నెయ్యి నెయ్యి వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ రెసిపీ. మీరు ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినా మనకి ఒక్కోసారి ఏదో స్వీట్ తినాలనిపించింది, అలాంటప్పుడు చిటికలోనే చేసేసుకోవచ్చు. అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపండి, మన శ్రద్ధ ఉండాలి. కానీ ఇలా ఇంట్లో చేసుకున్నది ఏదైనా సరే ఆరోగ్యానికి మంచిదే కదా, బయట కొని తెచ్చుకునేదానికన్నా. పిల్లలకి స్కూల్ తీసేశారు, ఇలా ఏదైనా మధ్యాహ్నం చేసేసి సాయంకాలం పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి లేదా ఒక వెరైటీ చేసి ఉంచుకుంటే స్కూల్ నుంచి రాగానే పిల్లలు పెట్టుకోవడానికి బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగుందో? సేమ్యా కేసరి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా దగ్గర కన్నా వచ్చేది. చూడండి, ఇలా పాకం వచ్చింది చూడండి. కొద్దిగా ఇలా పాకం కింద ఉంటే సరిపోతుంది. చల్లారాక దగ్గరికి వచ్చేస్తుంది. ఎక్కువ ముదర పాకం అయిపోయినా బీసిపోయి అచ్చులాగా అయిపోయింది. చూసారా? ఈ రకంగా ఉంటే మనకి పదును సరిపోతుంది. ఇక్కడ స్టవ్ ఆపేసి అది చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసి చాలా బాగుంటుందండి. నచ్చిందండి మీకు? మీరు ఈ రకంగా ట్రై చేస్తారా? చాలా టేస్టీ సేమ్యా కేసరి, చాలా సింపుల్గా అయిపోతుంది. చల్లారాక బౌల్లో తీసేసుకున్నాండి.
సేమ్యా కేసరి చల్లారిపోయిందండి. చూడండి, చల్లారిపోయాక ఈ రకంగా ఉంటే మనం తినటానికి బాగుంటుంది. ఎక్కువ పాకం ముదిరిపోయినా ఎక్కువసేపు ఉంచినా బీసిపోయినట్టు అయిపోతుంది. సరిగ్గా పదును ఈ రకంగా ఉండాలన్నమాట. మనం స్పూన్తో తినటానికి ఈ రకంగా బాగుంది. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు ఇది బౌల్లో తీసేసుకుందాం. చూడండి చూడండి సేమ్యా కేసరి ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చేస్తారు కదా. Thank you.